నమస్తేరా అందరికి. ఇలాంటి తల్లులు ఉంటారా ప్రపంచంలో అనిపించింది. ఇగో ఇది చూడు, ఈ దరిద్రపు దాన్ని. ఇది భర్తకు విడాకులు ఇచ్చి బాగా బలుపెక్కినట్టున్నది దీనికి. భర్తకు విడాకులు ఇచ్చింది, బయటకు వచ్చి ఉన్నది. ఆమెతో పాటు ఆమె 13 ఏండ్ల బిడ్డను తీసుకొచ్చుకొని ఉంచుకున్నది. ఇది వేరోళ్ళతోటి మంచిగా లవ్ అఫేర్లు ఇక ఆ పని చేస్తుంది అనుకో. నిజంగా చెప్పాలంటే ఇది ఒక వేశ్యావృత్తి చేస్తుంది అనుకో రాదు. ఇక దీని బాయ్ ఫ్రెండ్ ఎవడో ఉన్నాడట, వాడి ఫ్రెండ్స్ కూడానట, అందరు కలిసి ఏదో టూర్కు పోయిండట. టూర్ పోయేటప్పుడు ఇది దీని 13 ఏళ్ళ బిడ్డను తీసుకొని పోయిందట. వాడు ఆ ఎదవ ఇది ఉంచుకున్నోడు లవ్వరు, నీ బిడ్డ కూడా నాకు కావాలి, నాకు పంపి అంటే బిడ్డను పంపించిందంటరా వానితోటి. వాడు బిడ్డను తీసుకొని పోయి వాడు రేప్ చేసింది కాక వాడి ఫ్రెండ్స్ కూడా రేప్ చేసిర్రటరా. ఇక తల్లి సమర్థిస్తుందట, ఏం కాదు నా అని చెప్పేసి అని. అసలు ఇది దీన్ని ఎట్లా కొట్టాలి అసలు, నిజంగా చెప్తున్నా. 13 ఏళ్ళ పిల్లని అంత అన్యాయంగా ఘోరంగా ఇచ్చేస్తుందా ఎట్లా అసలు దీన్ని? అసలు నిజంగా మనం పోయి అందరం పోయి కొట్టొస్తే బాగుండనిపించింది నాకైతే. పోయి అయితే నడి రోడ్డు మీద నిలబెట్టి దాన్ని తన్నాలనిపించింది రా, నిజంగా చెప్తున్నా. బట్టలు ఇప్పి తన్నాలి ఇలాంటి ముండాలని. సిగ్గుండాలేమన్నా పిల్లలతోట అనే కన్న బిడ్డను ఎట్లా అట్లా చేసింది తల్లి. ఎన్నో కష్టాలు పడి ఎన్ని అవసరం ఇక్కడ తన ఒళ్ళు అమ్మైనా సరే గాని పిల్లల్ని కాపాడుకుంటది, పొట్టలో దాచుకుంటది, తన బిడ్డను మంచి జీవితం ఇవ్వాలని చూస్తుంది. నీలాంటి తల్లిని ఎవరిని చూడలేదే నేను. నీకంటే ఇక ఛీ, పందులు నయం.